ఉంగరం గుర్తుకు ఓటేసి రుద్రంగి సర్పంచ్గా గెలిపిస్తే మొదటగా చేసే పని కోతుల బెడద, కుక్కల బెడద లేకుండా చూస్తానని ఇండిపెండెంట్ అభ్యర్థి ఎర్రం నర్సన్న ప్రజలకు హామీ ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికలలో భాగంగా రుద్రంగిలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో సాగునీరు, విద్యుత్ సరఫరా, మూత్రశాలలు, స్వాగత తోరణాలు, హైమస్ లైట్లు ఏర్పాటు చేస్తానని అన్నారు. మహిళలకు స్వయం ఉపాధి కింద సబ్సిడీ రుణాలు, యువతీ యువకులకు ప్రైవేట్ కంపెనీల ద్వారా ఉద్యోగాలు, స్వంత ఖర్చులతో అంబులెన్సు, వైకుంఠ రథం అందిస్తానని బాండ్ పేపర్తో మీ ముందుకు వస్తున్నట్టు తెలిపారు. రుద్రంగి మండల ఏర్పాటు కోసం రుద్రంగి మండలం అచ్చుడా ఎర్రం నర్సన్న సచ్చుడా అని దీక్ష చేయడం జరిగిందని, అలాగే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. గ్రామ ప్రజలు ఆలోచించి ఉంగరం గుర్తుపై ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఈ అవకాశం బీసీ రిజర్వేషన్ అవకాశం రావడం వలన నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఇంతకుముందు 2-3 సార్లు కూడా పోటీ చేసి ఓడిపోవడం కూడా జరిగింది. నేను చేసిన పనులు తెలంగాణ రాష్ట్రం కోసం 15 సంవత్సరాలు కష్టపడి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నా రుద్రంగి మండలం కావాలన్న ఆలోచనతోటి రుద్రంగి మండలం కోసం 42 దీక్ష చేస్తే నాతో పాటు మీరందరూ కూడా సపోర్ట్ చేస్తేనే, ఊరందరూ సపోర్ట్ చేస్తే నేను రుద్రంగి మండలం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నాకు ఈసారి ఉంగరం మీద ఓటు గుర్తేసి సర్పంచ్ గెలిపించాలని కోరుతా ఉన్నాను. గెలిస్తే పనులు ఎజెండా పెట్టుకున్నా నన్ను గెలిపిస్తే సాగునీరు వ్యవసాయ అభివృద్ధికి అని గ్రామంలోని ముఖ్య కూడల్లో నీటి సౌకర్యం, మూత్రశాలలు ఏర్పాటు చేస్తాను. గ్రామ ముఖ్యదారుల్లో 4 స్వాగత తోరణాలు అంటే ఊరు రెండు పక్కల 4 కమాన్లు కూడా కట్టడం జరుగుతుందని చెప్తా ఉన్నాను. ముఖ్య కూడల్లో ఐమాస్ లైట్ కూడా ఏర్పాటు చేస్తాను. అన్ని వర్గాల మహిళలకు అన్ని రంగాల్లో చేయూతనివ్వడానికి స్వయం ఉపాధి పనులు, సబ్సిడీ రుణాలు, మహిళా సాధికారిత పొదుపు సంఘాలకు బీమా ఏర్పాటు చేస్తాను. గ్రామంలోని యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా అర్హత గల చదువులు చదువుకున్న యువత కోసం ప్రైవేటు కంపెనీల ద్వారా ఉద్యోగాల కల్పనపై అవగాహన సదస్సులు మరియు సొంత వ్యాపార రుణాలు వాటికి ఎల్లవేళలా వారి వెంట ఉంటూ వారి ఎదుగుదల కోసం పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో నా సొంత నిధులతో ఒక అంబులెన్సు, అదేవిధంగా ఒక చైతన్య రథం, స్వర్గరథం ఏర్పాటు చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు మాటిస్తా ఉన్నాను. ప్రతినిత్యం సాగునీరు, తాగునీరు, నిత్య పారిశుద్ధ్యం, వీధి లైట్లు, డ్రైనేజీల శుభ్రత 24 గంటలు ఎలాంటి సమస్య లేకుండా చూస్తాను. అవసరం ఉన్న చోట కొత్తవి నిర్మించడానికి కూడా అందుబాటులో ఉంటాను. నేను ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను గెలిచాక మొట్టమొదటి పని కోతులు కుక్కలు బెడద లేకుండా చేస్తానని చెప్పి గ్రామ ప్రజలకు మొట్టమొదటిసారిగా హామీస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో మరియు మండల సాధన దీక్షలో కూడా రుద్రంగి మండలం అచ్చుడా ఎర్రం నరసన్న చచ్చుడా అనే నినాదంతో మండలం సాధించాను. ఇప్పుడు కూడా సర్పంచ్ గెలుసుడా ఎర్రం నరసన్న.